హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను పైనాపిల్ స్వీట్ recipe చూపిస్తున్నానండి. సీజన్ వారీగా దొరికే పళ్ళను ఖచ్చితంగా మనం తిని తీరాల్సిందే. రెగ్యులర్గా దొరికే ఫ్రూట్స్ కంటే ఈ సీజన్ వారీగా తిరిగే ఫ్రూట్స్కే రెసిస్టెన్స్ పవరు ఆరోగ్యానికి చాలా హెల్త్కి మంచిదండి. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి లాస్ట్ వరకు. పైనాపిల్ తినడానికి చాలామంది ఇష్టపడరు, పులుపులుగా ఉంటుందని. అలాంటి వారి కోసం పైనాపిల్ను మనము చూపించే విధంగా స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇకపై పైనాపిల్ వస్తే ఇలాగే చేసి పెట్టమంటారు. చూసారు కదా, పైనాపిల్ను ముందుగా పీల్ ఆఫ్ తొక్క తీసేసుకుంటూ లోపల ఉన్న కళ్ళంతో సహా కట్ చేసుకోవాలి, అంటే డీప్గా కట్ చేసుకోవాలి. ఇలా హోల్స్ హోల్స్గా ఉన్నవి కూడా మనము కట్ చేసేసుకొని ఇవన్నీ పక్కకు తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఈ కళ్ళన్నీ కూడా మనకి తొక్క తీసేటప్పుడు రాకపోతే ఇలాగా సన్నగా కట్ చేసుకొని పైన కళ్ళలను తీసేసుకోవాలి. ఇలా ప్రతి ముక్కలోనూ ఉన్న కళ్ళన్నీ తీసేసి ముక్కలన్నింటిని మిశ్రమాన్ని అన్నింటినీ కూడా ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ ముక్కల మిశ్రమం అంతా కూడా చాలా స్మూత్గా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో తీసుకున్న ఈ మిశ్రమాన్ని వడకట్టుకోవాలి, ముక్కలేమీ లేకుండా. చూశారు కదా, ఇలాగా ముక్కల్ని తీసేసుకొని పీస్ ఏమీ లేకుండా వడకట్టుకున్న పైనాపిల్ జ్యూస్లో ఒక కప్పు కా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమము ఫ్రూట్ పైనాపిల్ మిశ్రమం అంతా కూడా బాగా కలిపేటట్టు బాగా కలుపుకోవాలి. బబుల్స్ లేకుండా ఉండలు లేకుండా మొత్తం మిశ్రమం అంతా కూడా స్మూత్గా కలిపేటట్టు బాగా కలుపుకోవాలి. చూశారు కదా, ఇప్పుడు ఈ పిండి మిశ్రమం అంతా కూడా పైనాపిల్ జ్యూస్ మిశ్రమంలో బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని మందపాటి కడాయి రెండు కప్పుల వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. అందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని షుగర్ అంతా కూడా కరిగిపోయి ఒక మరుగు మరిగి ఇలాగా బబుల్స్ అంటే నురుగొచ్చే వరకు కూడా బాగా మరగనిచ్చుకోవాలి. ఇందులో కొంచెం yellow colour food colour add చేశానండి, ఇది మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు పంచదార పాకం అంతా కూడా దగ్గర పడి చిక్కబడుతుంది అనగా మనం ముందుగా ఆడిపెట్టుకున్న పైనాపిల్ మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ మిశ్రమం అంతా కూడా బాగా చిక్కబడే వరకు కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాల వరకు అడుగు పట్టకుండా బాగా కలుపుతూ ఉంటే స్మూత్గా ఉన్న కన్సిస్టెన్సీ అంతా కూడా చిక్కబడుతుంది. చూశారు కదా, ఈ విధంగా దగ్గర పడింది. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. అలాగే నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మిశ్రమం అంతా కూడా చాలా చిక్కగా దగ్గరికి పడింది పేస్ట్ లాగా. ఇంకొంచెం మిశ్రమం దగ్గర పడాలి. ముందుగా మళ్ళీ ఇంకొక రెండు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఒక ఐదు స్పూన్ల వరకు నెయ్యి పడుతుందండి ఈ మిశ్రమానికి.
ఇలా నెయ్యి యాడ్ చేసుకున్నాక నెయ్యి మిశ్రమం అంతా కూడా బాగా ఫ్లేవర్స్ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలండి. కేవలం ఒక పదిహేను నిమిషాల వరకు మనం ఇలాగా స్పెండ్ చేస్తూ కలుపుతూ ఉంటే మిశ్రమం అంతా కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా, పైనాపిల్ స్వీట్ మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము ఇలా చూసారా, స్టవ్కి అంటుకోకుండా కడాయికి తేలుతుంది కదా, అంటే ఆ మాత్రం పైకి వస్తే అంతా కూడా బాగా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు మనము ఈ మిశ్రమానికి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. మౌల్డ్స్లో కానీ ప్లేట్లో కానీ ఇలా అప్లై చేసుకొని ఈ స్వీట్ రెసిపీ మిశ్రమాన్ని దీంట్లో వేసుకుంటే స్వీట్ బర్ఫీ అంతా కూడా పైనాపిల్ బర్ఫీ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పైన మనకు నచ్చినట్లయితే డ్రై ఫ్రూట్స్ను కట్ చేసుకొని వేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం డ్రై ఫ్రూట్స్ను కట్ చేసి వేసుకున్నాము. ఇప్పుడు ఒక వన్ అవర్ తర్వాత స్వీట్ మిశ్రమం అంతా కూడా చల్లారిపోయింది. చూడండి, ఇట్లాగా టర్న్ చేసుకొని ఎడ్జెస్ రౌండ్ తిప్పుకొని కేక్ మిశ్రమం లాగా మనము ఈ స్వీట్ మిశ్రమాన్ని పీసెస్ కింద మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి రెసిపీ. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు పైనాపిల్ ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కదా, ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఫైనల్గా ఇంక మనము సర్వ్ చేసుకుందాము పైనాపిల్ స్వీట్ recipe. తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇట్లా చేస్తే. పైనాపిల్ చాలామంది ఇష్టపడరు, అలాంటి వాళ్ళ కోసం మనం ఈ విధంగా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. వీడియో చూస్తున్న గారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ my channel. వీడియోస్ని కూడా లైక్ చేయండి. Thank you for your support. Thank you. చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel, like చేయండి. Thank you.